Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మందలపల్లి పంచాయతీ మేరెడ్డిపల్లిలో ప్రజలతో ఆత్మీయ పలకరింపు కార్యక్రమంలో భాగంగా గ్రామంలో చరణ్ రెడ్డి ఆయనకు ఘనంగా స్వాగతం పలికిన మేరెడ్డిపల్లి సీనియర్ వైసీపీ నాయకుడు బెస్తా లక్ష్మీ నరసప్ప గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో మేరెడ్డిపల్లి వైసీపీ నాయకులు బెస్తా లక్ష్మీ నరసప్ప, బెస్తా శ్రీనివాసులు, మధు, నారాయణ, ముత్యాలు, రవీంద్ర, సుధాకర్, శ్రీనాథ్, వెంకటరాముడు, బెస్తా శశికుమార్, రంగస్వామి, భద్రి పాల్గొన్నారు.
ఈయనకు ఘనంగా స్వాగతం పలికిన మేరెడ్డిపల్లి గ్రామస్తులు, మండల వైసీపీ నాయకులు, మండల కన్వీనర్ లక్ష్మీ నర్సప్ప, పంచాయతీ సర్పంచ్ ప్రమీళ ముసలిరెడ్డి, ఉప sarpanch Narayanaswamy, ZPTC Pale Jayaram Naik, agri advice committee chairman Pothula Ramakrishna Reddy, Raghuramireddy, Mereddipalli YCP నాయకులు లక్ష్మీ నర్స్, రాజశేఖర్ రెడ్డి, రవీంద్రారెడ్డి, శంకర్ రెడ్డి, సూర్యనారాయణ, టి నారాయణ, షేక్ డైరెక్టర్ ఫక్రుద్దీన్, ప్రభుత్వ ఆసుపత్రి డైరెక్టర్ చింతా రామచంద్రారెడ్డి, వానవోలు పంచాయతీ ఉప సర్పంచ్ బుల్లెట్ బాబు రాయల్, బాబావలి, కలగేరి గంగిరెడ్డి, పులేరు పంచాయతీ ఉప సర్పంచ్ శ్రీనివాసులు, బోర్వెల్ ఈశ్వర, గౌనివారిపల్లి పంచాయతీ నాయకుడు వెంకీ రాయల్ తదితరులు హాజరయ్యారు.
ఇద్దరు కొడుకులు ఉన్నారు, బెంగళూరులో ఉంటారు.
లక్ష్మీనరసన్న ఇటు తిరుగునా.
అట్లే నిలబడిపోమ్మా, భద్రే చూడు.
జడ్పీటీసీ.
అట్లే చూడు నారాయణసమన్నా. నారాయణసమన్నా నా వెంకయ్య పక్కన నారాయణసమన్నా చూడు.
పక్కన రా.
వృషభరాశ్యాతస్యాః రోహిణీ నక్షజాతస్యాః ఉషాశ్రీచరణాం యస్యాః మృగశిరానక్షజాతస్యాః వృషభరాశ్యాతస్యాః పూజాంతి కరిష్యే. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః.
దేవుని దగ్గర అవన్నీ కుదరవు మాకు.
ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామహర్ష విగ్రహాయ నమః. ఓం శ్రీభక్తకుశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం చతుర్భజాత్రచక్రాశ్రితాశంకాయ
దేవుడు కనపడినే స్వామి, నువ్వు అడ్డం వస్తాడ, దేవుడు కనపడినే.
స్వామి వచ్చేయండి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
అడ్డం పోద్దండి రా.
రాజాదిరాజాయ ప్రసహ్య సాహిని ఏ నవా వై వైష్ణవాభిపన్యవోజాగ్రవాకం తస్సమిందతే. భ్యో నమః.
బాబు కొంచెం వెనక్కి జరుపుకోండి, మీరు కొంచెం వెనక్కి జరుపుకో.
ఆనంద కర్పూర మంగళ.